నమస్తే, మనం పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు, ఖమ్మం లోకల్ కార్పొరేటర్ కమర్తపు మురళి గారితోను. సార్, కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి సకల కుల జనగణనకి సంబంధించి సర్వత్రా హర్షం వ్యక్తం అవుతోంది. 100కి 70% ఉన్న బీసీలు మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పుడే నేను మాట్లాడాను. ఇటు లంబాడీ సంఘాలు, ఆదివాసీ సంఘాలు కూడా ఈ సకల కుల జనగణనకి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాయి. దళిత సంఘాలు కూడా ఇప్పటికే మద్దతు ప్రకటించినాయి. ఇంకా కొన్ని రాజకీయ పార్టీలు మద్దతు ప్రకటించినాయి. ఇది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీనే ఇది ముందుగా భుజాన వేసుకొని చేస్తున్న నేపథ్యం. బీజేపీ వాళ్ళతో కూడా మాట్లాడినప్పుడు మాకు వాళ్ళు బీఆర్ఎస్ లాగా దాచిపెడతారా బయట పెడతారా అనే దాని మీదే కానీ మాకు కూడా అభ్యంతరం లేదని చెప్పేసి జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులు అంటున్నారు. దీన్ని బట్టి సకల కుల జనగణనకు సంబంధించి కాంగ్రెస్ లీడర్గా, ఒక బీసీ స్టేట్ లీడర్గా, బీసీ సంఘాలకు స్టేట్ లీడర్గా ఎలా ఉంది? ఏమైనా ఉపయోగం జరగబోతుందా? ఇది బుట్టదాఖలు బీఆర్ఎస్లో లాగా బుట్టదాఖలబోతుందా? ఈ సకల కుల జనగణన ఏం జరగబోతుంది వివరించండి.
అందరికీ నమస్కారం. యాక్చువల్గా బీఆర్ఎస్ వాళ్ళు చేసిన సర్వే, అప్పుడు గతంలో చేసిన సర్వే సకల జనుల సర్వే అనేది దాంట్లో కులం అనే ఆప్షన్ లేదు. చాలామంది అనుకుంటారు కుల సర్వే కూడా జరిగింది అనుకుంటున్నారు, అప్పుడు జరగలేదు. ఆ సర్వేని తీసి పక్కా పెట్టడం జరిగింది. కానీ మరి ఏదైతే రాహుల్ గాంధీ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ టైంలో మాట ఇచ్చారు, మరి కులగణన చేపట్టాలి, ముఖ్యంగా బీసీ కులగణన చేపట్టడం ద్వారా బీసీ కులాల వారిగా ఎంతమంది ఉన్నారు, మన వారి యొక్క వాటా ఎంత ఉంది తెలంగాణ రాష్ట్రంలో, మరి 50% ఉందా, 50%, 55 ఉన్నది అనేది తేలాలని చెప్పేసి మరి ఆ ఉద్దేశంతో, అదేవిధంగా రాజకీయ, సామాజిక, ఆర్థిక కుల సర్వే జరుగుతుంది ఇప్పుడు. మరి ఈ సర్వేలో అందరూ కూడా పాల్గొనాలి. ముఖ్యంగా దీని ద్వారా మన తెలంగాణ రాష్ట్రంలో మరి 100లో ఎంత పర్సెంట్ బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, అదేవిధంగా ఆర్థికంగా ఎంత బలంగా ఉన్నారు ఈ కమ్యూనిటీలు కానీ, అదేవిధంగా విద్యాపరంగా ఎలాగ ఉన్నారు, అదేవిధంగా రాజకీయంగా వారి యొక్క వాటా ఎంత ఉన్నది కూడా తేలుతుంది దీనివల్ల. కాబట్టి ఇది చాలా ముఖ్యమైన సర్వే. ఇది నిజంగా స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంతవరకు ఏ ప్రభుత్వం కానీ ఏ నాయకుడు కానీ మరి ఈ సర్వే చేయాలన్న ఆలోచన లేదు. గతంలో చేసిన సకల జనుల సర్వేలో ఏమాత్రం కూడా ఇలాంటి వివరాలు పొందుపరచలేదు. కానీ తీసినవి కూడా వాళ్ళు చేసిన సర్వే కూడా ఎక్కడికి పోయిందని చెప్పేసి మరి ఇంతవరకు ప్రభుత్వం దగ్గర ఉందా లేదని కూడా తెలియదు. కానీ ఈసారి రాహుల్ గాంధీ గారు కూడా క్లియర్గా చెప్పారు, రేపు రాబోయే రోజులలో పార్లమెంట్లో మరి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, వచ్చిన తర్వాత 2028లో 2029లో వచ్చే ప్రభుత్వంలో మరి కాంగ్రెస్ పార్లమెంట్లో పెట్టి మరి బీసీలకి మరి ఏదైతే రిజర్వేషన్ 42% రిజర్వేషన్లు కూడా మరి రాజకీయంగా కానీ మరి అన్ని రంగాలలో మరి విద్యాపరంగా కానీ మిగతా అన్ని రంగాల్లో రిజర్వేషన్లు కూడా మార్చాల్సిన అవసరం ఉందని చెప్పేసి రాహుల్ గాంధీ గారు మరి పిలుపునిచ్చారు. దానికి అనుగుణంగా మరి రేవంత్ రెడ్డి గారు ఇలా ఒక ధైర్యంతో ఈరోజు ఈ సర్వే చేస్తున్నారు. దీన్ని స్వాగతిస్తున్నాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరూ కూడా దీంట్లో పాల్గొని వారి యొక్క వివరాలు తెలియజేయాలి. మరి వాళ్ళు చాలా కరెక్ట్గా వారి యొక్క కమ్యూనిటీని, కుల సంబంధించిన వాళ్ళు ఏ కమ్యూనిటీ చెందినారో వాళ్ళకి దాంట్లో కోడ్లు ఉంటాయి, అది వేయించుకున్న ద్వారా వాళ్ళు ఆర్థికంగా బలంగా ఉన్నారా లేదా అని చెప్పేసి, అదేవిధంగా రాజకీయంగా ఎలా ఉన్నారు, ఏ పొజిషన్లో ఉన్నారనేది కూడా తేలాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సర్వేని స్వాగతిస్తున్నాం.
సార్ చెప్పండి, ఖమ్మం జిల్లాలో 25 లక్షల జనాభా ఉన్నది కొత్త ఖమ్మం జిల్లాలో. అందులో ఖమ్మం టౌన్లోనే సుమారుగా 5 లక్షల జనాభా దాకా ఉన్నది. దీనికి సంబంధించి ఖమ్మం జిల్లాకి సంబంధించి ఛాలెంజింగ్గా ఉన్నది కాబట్టి దీనికి సంబంధించి ఎలా చేయబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం? మీరే అధికారంలో ఉన్నారు, దీన్ని ఎలా సక్సెస్ఫుల్ చేయబోతున్నారు, విజయవంతం చేయబోతున్నారు వివరించండి.
అంటే ప్రభుత్వం పక్కా ప్రణాళికతోటి ఈ సర్వే జరిపేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎన్యూమినేటర్స్ కూడా అపాయింట్ చేశారు. దాంట్లో ప్రభుత్వం వైపు నుంచి కాకుండా ప్రైవేటుకి కూడా ఆ డివిజన్లో కానీ ఆ గ్రామాల్లో ఉన్న చదువుకున్న వాళ్ళతోటి కూడా డేటాని తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి కూడా వాళ్ళకి మినిమం శాలరీ కూడా 10,000 రూపాయలు ఈ 15 రోజులకి 18 రోజులకి వాళ్ళు కేటాయిస్తున్నారు. అంటే దీనికి పక్కా ప్రణాళికలతో జరుగుతుంది. ఖమ్మం 5 లక్షల మంది మరి పాపులేషన్ ఉంది. దాదాపుగా 90 నుంచి లక్ష ఇళ్ళు ఉన్నాయి గృహాలు. వీటన్నిటికి కూడా మరి ఒక 80 మందికి ఒక ఎన్యూమిరేటర్ని అపాయింట్ చేయడం జరిగింది. వీళ్ళకి కూడా దాదాపుగా 3-4 రోజులు స్టిక్కరింగ్ చేయడానికి దాదాపుగా 15-18 రోజులు మరి దీనికి ఏదైతే వివరాలు సేకరించడానికి, ఎందుకంటే ఒక్కొక్క కుటుంబానికి ఒక గంట పడుతుంది టైం. 75 క్వశ్చన్లు ఉన్నాయి, ఒక గంట టైం పడుతుంది. కాబట్టి రోజు మొత్తం చేసిన 8 నుంచి 10 మంది గృహాలు అవుతాయి. కాబట్టి చాలా పకడ్బందీగా ఒక్కళ్ళు కూడా ఇబ్బంది పడకుండా మరి కుటుంబాలు ఎన్ని ఉన్నాయనేది కూడా సంఖ్యని మరి చూసుకుంటూ పోతున్నారు. దీంట్లో ఏమి ఇబ్బంది లేదు. కాకపోతే విలేజ్లో గ్రామాల్లో అయినంత స్పీడ్గా పట్టణాల్లో కావు. ఎందుకంటే పట్టణాల్లో చాలామంది మైగ్రేట్స్ పక్కన మండలాల నుంచి కానీ, పక్క జిల్లాల నుంచి కానీ, పక్కన రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఉంటారు. కాబట్టి ఇంకా చాలా జాగ్రత్త చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇది 100% చేరుతుంది. ఎందుకంటే టైం కూడా ఉంది, 22వ తారీఖు దాకా టైం ఉంది. ఈ లోపున ఏమన్నా 1-2 మిగిలిపోయినా సరే అన్ని కలెక్ట్ చేసుకోవడానికి కూడా టైం చాలా కావాల్సిన టైం కూడా ప్రభుత్వం ఇచ్చింది. కాబట్టి 100% దీని రీచ్ అవుతారని మేము భావిస్తున్నాం.
సకల కుల జనగణని స్వాగతిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు ఎవరైతే ఉన్నారో రాహుల్ గాంధీ ఇప్పటికే అన్నారు, దేశానికి స్వతంత్రం వచ్చి ఇప్పటికీ 87-88 సంవత్సరాలైన అభివృద్ధి ఫలాలు, దేశానికి స్వతంత్రం వచ్చిన అభివృద్ధి ఫలాలు కేవలం 10% మందికి అంతా ఉన్నాయని, మిగిలిన 90% మంది ప్రజలు మెయిన్ స్ట్రీమ్కి దూరంగా ఉన్నారు. కాబట్టి ఈ సకల కుల జనగణన చేయడం ద్వారా ఎవరు వెనకబడి ఉన్నారు, ఎవరు అభివృద్ధి చెందారు, సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాలు అన్ని రంగాలకు సంబంధించి ఎలా ఉన్నారు, వెనకబడి వాళ్ళని ఎలా ముందుకు తీసుకురావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ఈ సకల కుల జనగణన సర్వే సక్సెస్ కావాలని మేము కూడా కోరుకుంటూ thank you అన్న, thank you very much.